హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే మీకు చెప్తాను. హ్యాండ్ కట్ చేసేటప్పుడు అంటే బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలండి. ఓపెన్స్ అనేవి మన ఎదురుగా ఉండేటట్టుగా పెట్టేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి మన సైడ్ పెట్టేసుకోండి ఇట్లా అయితే. ఇగో చూసారు కదా, ఈ విధంగా అనమాట. సో ఇప్పుడైతే కిందని హెచ్చు తగ్గులు రాకుండా కొంచెం అయితే క్లాత్ తీసేయండి. అంటే ఇది బ్లౌజే కాబట్టి అంతకు రాదులేండి, లైనింగ్ అయితే ఖచ్చితంగా తీయాల్సిందే. అయితే ఈ బ్లౌజ్లోన బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కటింగ్ అనేది పెట్టానండి, చూడండి. ఇదిగోండి ఈ కిందని ఇది లైనింగ్ లేదని చిన్న మార్కింగ్ అయితే చేస్తాను. ఈ క్లాత్ అనేది తీసేస్తాను. ఇది హెమ్మింగ్ చేయడానికి కాబట్టి 1.25 ఇంచు వరకు అయితే ఇట్లా మార్కింగ్ చేసుకోండి. అదే పైపింగ్ అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు పైపింగ్ పైపింగ్ గురించి వదిలేయండి. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని ఇగో హ్యాండ్ పొడుగు ఎంత ఉందో మార్క్ చేసుకోండి. ఫస్ట్ ఈ హ్యాండ్ ఇగోండి ఇలా మార్క్ చేశాను కదా, మొత్తం ఎంత వచ్చిందంటే 7.5 వచ్చిందనమాట. ఈ 7.5కి హాఫ్ ఇంచ్ అయితే నేను ఖర్చు కింద కలపాలండి. మొత్తం 8 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. పైన చూడండి, ఇంకోసారి చూస్తున్నాను. ఇదిగోండి పైన కూడా ఖర్చుని కలిపేసి 8 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇదే 8 ఇంచులు చివరిని కూడా ఒకసారి మార్క్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా. అలాగే ఇప్పుడు మీరు కటింగ్ చేశారనుకోండి హ్యాండ్ అనేది, ఆ హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఎంత పొడుగు ఉందో దానికైతే ఖచ్చితంగా హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి కిందన ఖర్చు అయితే ఉంచాలండి. అదే హెమ్మింగ్ చేయాలంటే 1.25 ఇంచు అయితే ఖచ్చితంగా ఉంచాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని వెనక వైపు ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా పెట్టేసుకొని పైన షోల్డర్ ఉంది కదా ఇక్కడ నుంచి ఇలాగ చూసేసుకోండి. నాకైతే 7.5 ఇంచులు వచ్చింది. అయితే 7.5 ఇంచులకి ఇది కొంచెం లూజుగా ఉందని చెప్పేసి నేను 7.25 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తాను. అయితే చంకదింపు వచ్చేసి ఇలాగా నేనైతే 3 ఇంచీలు అయితే ఇచ్చానండి చంకదింపు అనేది. అదే 8 నుంచి అట్లా వచ్చింది అనుకోండి, అంటే ఆర్మ్ లూజు, అప్పుడు 3.25 ఇచ్చేసుకోండి. 9, 10 ఇట్లా 3.5 ఇచ్చేసుకోండి. అలాగైతే మనకు కరెక్ట్ కుదురుతుంది అనమాట. హ్యాండ్ పైకి ఎత్తినా సరే మనకి చంక భాగం అనేది పైకి తేలకుండా బాగా కనిపిస్తుంది, అంటే ఇంకా పైకి లేకుండా ఉంటుంది అనమాట. సో అయిపోయింది కదా, ఇలాగ మార్కింగ్ చేసేయండి స్కేల్ తోటి. మార్కింగ్ చేసేసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇగోండి ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకొని నేనైతే 7.25కి ఇలా మార్కింగ్ చేస్తాను. మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే ఇందాక 7.5 కొలిచాను కదా, అందులో ఒక పావు ఇంచి కొంచెం లెస్ చేశాను, అక్కడ లూజ్ ఉందని చెప్పేసి. ఇప్పుడైతే ఇది కర్వే కదండి, కర్వ్ కాబట్టి మనకి సెట్ అయిపోతుంది. ఇక్కడ 1 పావు అంటే 1.5 ఇంచెస్ అయితే నేను ఖర్చు కింద ఉంచానండి. సో అయిపోయింది కదా, ఇక్కడ లూజ్ తీసుకోండి. ఇదిగోండి ఇలాగ లూజ్ అనేది తీసేసుకోండి. హ్యాండ్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి.
సో అయిపోయిందండి. ఈ పైన వచ్చేసి 1 ఇంచుకి ఇట్లా మార్క్ చేయండి ఫస్ట్. ఇదిగోండి. తర్వాత వచ్చేసి ఇగో చూసారా, ఇక్కడ 7.5కి మార్క్ చేసాను, అక్కడ నుండి టేప్ ఫోల్డింగ్ చేయండి. ఈ మిడిల్లోకి ఇదేంటంటే ఇక్కడ అంటే మనము హ్యాండ్ అనేది షేప్ రావడానికి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నానండి. ఈ కార్నర్లు వచ్చేసి 2 ఇంచులు పెట్టండి, ఎవరికైనా సరే పర్వాలేదండి, కర్వ్ అనేది వచ్చేస్తుంది. అయితే ఈ మిడిల్లోనే ఇట్లా మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర వచ్చేసి నేను తర్వాత చెప్తాను, లో కటింగ్ తీయాలి. ఫ్రీ హ్యాండ్తోనే ఇచ్చేయండి, లేదంటే నేనైతే కరువు స్కేల్ ఉపయోగిస్తాను. కరువు స్కేల్ అనుకోండి మనకి షేప్ నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా పెట్టేయండి. మార్కింగ్లు చూడండి నేను కలుపుతున్నాను ఎలాగనేది. ఈ విధంగా పైన 1 ఇంచుకి పెట్టాను, తర్వాత ఈ మిడిల్ మార్కింగ్కి ఇలా మార్కింగ్ చేసేసారు కదా. ఇప్పుడు ఈ స్కేల్ ఇట్లా తిప్పేయండి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా తిప్పేసి ఇక్కడ నుంచి ఇదిగోండి అడ్జస్ట్ చేసుకోండి. స్కేల్ని ఫస్ట్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలి కరెక్ట్గా అనమాట. ఎలాగుంటే అలాగే గీసేయకూడదండి, ఇంకా హ్యాండ్ అనేది పాడైపోద్ది. ఇదిగోండి ఇలాగ కర్వ్ అనేది ఇచ్చేయండి. సో అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఈ మిడిల్లోకి వచ్చేసి నేను చిన్న సైజు వాళ్ళకైతే హాఫ్ ఇంచు, పెద్ద సైజు వాళ్ళకైతే 30 ఇంచు వరకు ఇట్లా కర్వ్ ఇస్తాను. అంటే లో కటింగ్ అనమాట. ఫ్రంట్ వైపు లో కటింగ్కి ఇలా ఇచ్చేయండి. ఇచ్చిస్తే సరిపోతుందండి వీళ్ళకి. ఫ్రంట్ వైపు మనకి లోత్ అనేది ఖచ్చితంగా తీయాల్సిందే అండి. అయితే ఇదే స్కేల్ కాదండి, ఇంకా కర్వ్ స్కేల్ ఇంకా వచ్చాయి కదా, ఆ స్కేల్ ఉపయోగించైనా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే చూసారు కదా, ఇది లో కటింగ్ అనమాట. ఫ్రంట్ వైపు వస్తుంది, ఇది పైది బ్యాక్ సైడ్ వెళ్తుంది, కింది ఫ్రంట్ వైపు వస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఈ చంకదింపు కూడా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఏ సైజు వారికి ఎంత పెట్టాలి అనేసి ఈ చంకదింపు గురించి కూడా ఒక వీడియో ఉంది చూడండి నా ఛానల్లోన. సో చూసారు కదా, మనం ఇప్పుడైతే ఇక్కడట నేను 1 ఇంచే పెట్టాను.
సో
క్లాత్ అనేది ఎక్కువ చాలదండి, ఇంకా కటింగ్ చేయాల్సింది ఉంది ఫ్రంట్ పార్ట్, అందుకోసం. సో ఇది ఇక్కడ కొంచెం మనం హాఫ్ ఇంచే పెట్టేసుకున్నాం అనుకోండి, అది పైపింగ్ గురించి సెట్ అయ్యిద్ది. ఇదైతే హెమ్మింగ్ గురించి అనమాట. చూసారు కదా, ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. లెంత్ ఎంత తీసుకోవాలి, అలాగే ఆర్మ్ లూజ్ ఎంత తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ లూజ్ ఉందనుకోండి, అందులో ఒక పావు ఇంచు లేదంటే ఒక 2 గీట్ల మందం అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర కూడాను ఎలా ఈ మార్కింగ్ మీద గీసేసుకోవాలి. అది ఈ స్కేల్తో కాకుండా వేరేలాగా కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చండి. అది ఎలాగనేది చెప్తాను తర్వాత. ఇక్కడైతే లూజ్ అనమాట. ఈ లూజ్ కూడా మనకి ఇంపార్టెంటేనండి. ఈ హ్యాండ్ లూజు ఈ ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుంది ఈ విధంగా అయితే. ఇది కర్వే కదండి, సరిపోతుంది. మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, లేదంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 2 ఇంచులు పెట్టేసుకోండి. ఫస్ట్ 2 ఇంచులు పెట్టేసుకొని ఇక్కడ ఒక డాట్ ఉంటుంది కదా, ఈ డాట్కి ఈ డాట్కి ఇట్లా స్కేల్ తోటి ఇలా గీసేసుకోండి. ఇప్పుడైతే ఇందులో గీయట్లేదండి, మొత్తం కలిపి కన్ఫ్యూజ్ అయిపోతామని చెప్పేసి. అప్పుడు ఫ్రీ హ్యాండ్ తోటి ఇలాగ కొంచెం కర్వ్ అనేది ఇచ్చుకుంటే సరిపోద్ది. అది కూడా ఒక హ్యాండ్ కటింగేనండి. హ్యాండ్ కటింగ్లు చాలా రకాలు ఉన్నాయి.
సో అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ కిందని క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉందని చెప్పేసి ఈ క్లాత్ అనేది తీసేస్తున్నాను. సో ఇది అయిపోయినాక ఇగోండి ఈ పైది కట్ చేస్తాను, అది బ్యాక్ సైడ్ వెళ్తుంది. తర్వాత లో కటింగ్ తీస్తాను, అది ఫ్రంట్ వైపు వస్తుంది. ఇగో చూసారు కదా, ఈ విధంగా షేప్ అనేది వస్తేనే మనకు కరెక్ట్గా వస్తుందండి. హ్యాండ్ కూడాను బాగా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. ఎక్కువ మందికి బ్లౌజుల్లో కుదురుతుంది, కానీ హ్యాండ్ దగ్గర వచ్చేసరికి కొంచెం ఎక్కువ క్లాత్ పెట్టడం వల్ల, అంటే మనకి చెస్ట్కి తగ్గట్టుగా అలాగా కరెక్ట్గా రాకపోవడం వల్ల లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. ఇక్కడ డాట్ పెట్టేసుకోండి. చూసారా, ఈ విధంగా ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకోండి. హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని పైన 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఈ లేయర్స్ దగ్గర ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకుంటాము. లో కటింగ్ అనమాట. ఈ లో కటింగ్ ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదే ఇలాగ కట్ చేసుకొని వచ్చి పైన కూడా ఉండండి కొంచెం ఇలాగ రౌండ్ రావాలి. ఇలా చూసారా, నేను ఇప్పుడు తీస్తున్నాను కదా, ఈ విధంగా రౌండ్గా రావాలండి. అలాగైతేనే కరెక్ట్, లేదంటే ఇక్కడ షోల్డర్ దగ్గర ఉబ్బెత్తుకు వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోండి. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ విధంగా అనేది చేసేసుకోవాలి. చంక డౌన్ ఇంపార్టెంట్ అండి, హ్యాండ్ కటింగ్కి తప్పకుండా చూసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్కి కరెక్ట్ మ్యాచ్ అవుతుందా లేదని చూసుకోవాలన్నమాట, చెస్ట్ లూజ్ కూడాను. అలాగే మనము చంకదింపు ఎంత పెడుతున్నామో చూసుకున్నామా, ఇక్కడట లో కటింగ్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. Thank.